శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. రేపే మార్చి 14వ తేదీ శుక్రవారం ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన హోలీ పౌర్ణమి రోజునే చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఇక ఈ హోలీ పౌర్ణమి అలాగే చంద్రగ్రహణం రోజున రాశి చక్రంలోని ఈ 5 రాశుల వారికి విశేషంగా అఖండ రాజయోగం ప్రారంభం కాబోతూ ఉంది. ఇక ఈ 5 రాశుల వారికి వీరు చేస్తున్న అన్ని పనుల్లో నక్క తోక తొక్కినట్టుగా అవుతుంది. కోటీశ్వరులు అవ్వకుండా వీరిని ఎవరూ ఆపలేరు. మరి ఈ హోలీ పండుగ అలాగే చంద్రగ్రహణం ఏర్పడడం వల్ల ఏ 5 రాసుల వారికి అఖండ రాజయోగం ప్రారంభమయ్యి నక్క తోక తొక్కినట్లుగా కోటేశ్వరులు అవ్వబోతున్న ఆ 5 రాసుల వారు ఎవరో ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ఈ 2025వ సంవత్సరంలో మార్చ్ 14వ తేదీన శుక్రవారం రోజున హోలీ పౌర్ణమి రోజునే చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఈ చంద్రగ్రహణం దాదాపుగా 150 ఏళ్ల తర్వాత ఏర్పడబోతుంది. ఈ సందర్భంగా గ్రహస్థితిలో నక్షత్రాల రాశి మార్పుల కారణంగా ద్వాదశ రాశుల వారికి శుభ అశుభ ఫలితాలు లభించబోనున్నాయి. అయితే మీరు కనుక ఈ 5 రాశుల వారిలో ఉన్నట్లయితే మీకు ఇది శుభవార్తే అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈసారి హోలీ పండుగ ఈ 5 రాశుల వారి జీవితంలో రంగులు నింపనున్నది. ఇక హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం పాల్గొన మాసంలో శుక్లపక్ష పౌర్ణమి రోజున మనకు హోలీ పండుగను మన దేశ ప్రజలందరూ జరుపుకుంటారు. ఈసారి ఈ 2025 సంవత్సరం మార్చి 14వ తేదీన అంటే రేపు శుక్రవారం రోజున హోలీ పండుగను ఆనందంగా ప్రజలందరూ జరుపుకుంటారు. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈసారి హోలీ పండుగ రోజునే చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. కానీ ఈ చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించదు. ఇక ఈ 2025 సంవత్సరం మార్చి 14వ తేదీన శుక్రవారం రోజున హోలీ పండుగ రోజునే ఏర్పడేటటువంటి చంద్రగ్రహణం సమయంలో రాశి చక్రంలోని ఈ 5 రాశుల వారికి విశేషంగా అఖండ మహా రాజయోగం ప్రారంభమవుతుంది. దీని కారణంగా ఈ 5 రాసుల వారు పట్టిందల్లా బంగారమే అవుతుంది. వీరు నక్క తోక తొక్కినట్లుగా కోటీశ్వరులు అవ్వబోతున్నారు. అందులో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశి జాతకులకు ఈ 2025 సంవత్సరంలో మొట్టమొదటి చంద్రగ్రహణం కారణంగా ఆర్థిక పరంగా ఈ రాశి వారు చేస్తున్న అన్ని పనుల్లో మంచి మంచి లాభాలు వస్తాయి. అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. మీ యొక్క అన్ని కోరికలు నెరవేరుతాయి. మీ ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. మీ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని మీరు పొందుకుంటారు.
ఇక మేషరాశి వారికి ఈ హోలీ పండుగ మరియు చంద్రగ్రహణం కారణంగా కెరీర్ పరంగా కొనసాగుతున్న అన్ని రకాల ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. పురోగతి పాటగా ముందుకు అడుగులు వేస్తారు. ఈ సమయంలో మేషరాశికి చెందిన ఉద్యోగస్తులకు పురోగతి లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరు అనేక రంగాలలో విజయాలను సాధిస్తారు. ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. పూర్వీకుల నుంచి కూడా మీకు ఆస్తులు లభిస్తాయి. ఇక వ్యాపారస్తులకు పెట్టుబడులు అందుతాయి. వ్యాపారాలు లాభాల బాటలు నడుస్తాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. ఈ పని చేసిన ఆ పనిలో మేషరాశి వారు సక్సెస్ను సాధిస్తారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. చాలా కాలంగా మీకు రావాల్సిన మొండి బకాయిలు ఏవైనా ఉంటే అవి ఈ సమయంలో మీకు తిరిగి వస్తాయి. ఈ కాలంలో మీ ఆదాయం పెరుగుతుంది. మీ ఆత్మవిశ్వాసం కూడా మరింతగా పెరుగుతుంది. రేపు హోలీ పండుగ మరియు చంద్రగ్రహణం కారణంగా నక్క తోక తొక్కినట్లుగా కోటీశ్వరులు అవబోతున్న రెండవ రాశి సింహరాశి. సింహరాశి జాతకులకు జ్యోతిష శాస్త్రం ప్రకారం హోలీ పండుగ రోజునే ఈ ఏడాదిలో మొదటి చంద్రగ్రహణం కారణంగా అనేక ప్రయోజనాలు అద్భుతంగా పొందుతారు. అలాగే మీ యొక్క వ్యక్తిగత జీవితంలో చాలా సంతోషంగా ఉంటారు. ముఖ్యంగా సింహరాశి వారు ఈ సమయంలో మీరు సంపాదించిన డబ్బులను తెలివిగా ఖర్చు చేయడంతో చాలా డబ్బులను ఆదా చేసుకుంటారు. ఇక హోలీ పండుగ చంద్రగ్రహణం నుండి సింహరాశి వ్యాపారస్తులకు పెట్టుబడులు అందుతాయి. ఇక ఈ రాశి వారికి ఎంతో కాలంగా కొత్తగా ఏదైనా పనులు ప్రారంభించాలని కలలు కంటున్న వారికి వారి కలలు ఈ సమయంలో ఏ ఆటంకాలు లేకుండా పూర్తి అవుతాయి. అదేవిధంగా వీరి ప్రేమ జీవితంలో కూడా ప్రేమానురాగాలు దృఢంగా మారుతాయి. అంటే ప్రేమ పెళ్లి వరకు దారితీస్తుంది. ఇక ఈ రాశికి చెందిన విద్యార్థులు ఈ సమయంలో చదువులపైన ఫోకస్ పెడతారు. అలాగే పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారు. ఉద్యోగస్తులకు కార్యాలయంలో తోటి సహోద్యోగుల సహకారాలు అందుతాయి. మీ పనులు సకాలంలో పూర్తి అవడం వల్ల మీపై అధికారుల ప్రశంసలు పొందుతారు. ప్రమోషన్లు లభిస్తాయి. జీతాలు పెరుగుతాయి. ఆర్థిక స్థితి బలోపేతం అవుతుంది. ఇక రేపు హోలీ పండుగ అలాగే చంద్రగ్రహణం తర్వాత నక్క తోక తొక్కినట్టుగా కోటీశ్వరులు అవుతున్న మూడవ రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ హోలీ పండుగ రోజున చంద్రగ్రహణం కారణంగా అనేక ప్రయోజనాలు పొందుతారు. మానసిక ప్రశాంతత చేకూరుతుంది. మీ యొక్క ఆరోగ్యం మెరుగుపడుతుంది. దీని కారణంగా కెరీర్ పరంగా మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక ఇప్పటి వరకు పెళ్లిళ్ళు కాని ఈ వృషభ రాశి వారికి ఈ సమయంలో మంచి పెళ్లి సంబంధం కుదిరి వివాహం జరుగుతుంది. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామి నుంచి సంపూర్ణమైన ప్రేమను పొందుతారు. మీ దాంపత్య జీవితం ఆనందంగా సాగుతుంది. అదేవిధంగా ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్న ఈ వృషభ రాశి వారికి ఈ సమయంలో సంతానం విషయంలో ఒక శుభవార్త వింటారు. ఇక ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. మొండి బకాయిలు వసూలవుతాయి. ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. ఈ సమయంలో వృషభ రాశి వారికి సమాజంలో గుర్తింపు పెరుగుతుంది. కెరీర్ పరంగా ఎన్నో అవకాశాలు ముందుకు వస్తాయి. ప్రతి పనిలో మీదే పై చేవుతుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో నక్కతోక తొక్కినట్టుగా 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుంది. మీరు కోటీశ్వరులు అవుతారు. ఇక రేపు హోలీ పండుగ అలాగే చంద్రగ్రహణం తర్వాత నక్కతోక తొక్కినట్టుగా కోటీశ్వరులు అవుతున్న నాలుగవ రాశి తులారాశి. ఈ తులారాశి వారికి ఈ హోలీ పండుగ అలాగే చంద్రగ్రహణం కారణంగా శుభ ఫలితాలు లభిస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఈ సమయంలో తులారాశి వారు భూమి లేదా వాహనం కొనుగోలు చేసేటటువంటి అవకాశం ఉంటుంది. కెరీర్ పరంగా తులారాశి వారికి హోలీ పండుగ చంద్రగ్రహణం నుంచి వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. వ్యాపారంలో పెట్టుబడులు అందుతాయి, లాభాలు పెరుగుతాయి, మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అలాగే పూర్వీకుల ఆస్తులు మీకు ఈ సమయంలో సంక్రమిస్తాయి. కెరీర్లో శుభవార్తలు అందుతాయి. ఇక విద్యార్థులు చదువుల్లో శ్రద్ధ చూపుతారు. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఉద్యోగస్తులకు ఆఫీసుల్లో ఒత్తిడి తగ్గుతుంది. పనులు సకాలంలో పూర్తి చేసుకుంటారు. పై అధికారుల ప్రశంసలు పొందుతారు. జీతాలు పెరుగుతాయి. ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. ఇంట్లో సంతోషాల వాతావరణం ఏర్పడుతుంది. ముఖ్యంగా తులారాశి వారికి చెందిన రాజకీయ రంగంలో పనిచేసే వారికి ఈ సమయంలో గుడ్ న్యూస్ వింటారు. రేపు హోలీ పండుగ అలాగే చంద్రగ్రహణం నుంచి నక్క తోక తొక్కినట్టుగా కోటీశ్వరులు కాబోతున్న ఐదవ రాశి కుంభరాశి. కుంభరాశి వారికి చంద్రగ్రహణం అలాగే హోలీ పండుగ అలాగే చంద్రగ్రహణం నుండి అన్ని మంచి రోజులు ప్రారంభమవుతాయి. అదేవిధంగా ఈ కుంభరాశి వారికి కొత్త ఉద్యోగాలు అవకాశాలు లభిస్తాయి. మీ యొక్క వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. ఇక భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న కుంభరాశి వారికి విశేషమైన సక్సెస్ని పొందుతారు. ఈ సమయంలో కొన్ని శుభ కార్యక్రమాలు ఇంట్లో పూర్తి అవుతాయి. ఈ కాలంలో కుంభరాశి వారికి విలాసవంతమైన జీవితం గడుపుతారు. కెరీర్ పరంగా కుంభరాశి వారికి ఈ హోలీ పండుగ అలాగే చంద్రగ్రహణం నుంచి అవకాశాలు లభిస్తాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగం, రాజకీయ రంగం మరియు క్రీడా రంగంలో ఉన్న కుంభరాశి వారికి ఉచ్చస్థితి ప్రారంభం కానుంది. అంతేకాదు, మీరు నక్కతోక తొక్కినట్టుగా మీకు పట్టిందల్లా బంగారం కాబోతుంది. దీనితో పాటుగా ఈ యొక్క కుంభరాశి వారు లాటరీ వంటి వాటిల్లో విజయం సాధిస్తారు. అలాగే ఆర్థిక పరంగా నిలదొక్కునే అవకాశాలు ఈ సమయంలో ఎంతగానో కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.